అందరికీ శుభోదయం. మీకందరికీ శుభ గురువారం. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆశ్రయించి తిని ఆలపించి తిని షిరిడి నివాస శ్రీ సాయినాథ. ఆశ్రయించి తిని ఆలపించి తిని షిరిడి నివాస శ్రీ సాయినాథ ఆశ్రయించి తిని. మూడు రోజుల సమాధిలోనా మూర్ఖుల వితండవాదనలోనా, మూడు రోజుల సమాధిలోనా మూర్ఖుల వితండవాదనలోనా, నీకు మరణము లేనే లేదని, నీకు మరణము లేనే లేదని చాటి చూపిన దైవము నీవని ఆశ్రయించి తిని ఆలపించి తిని షిరిడి నివాస శ్రీ సాయినాథ ఆశ్రయించి తిని. దీనుల మొర విని భయమే లేదని అభయమునిచ్చిన దాతవు నీవని, దీనుల మొర విని భయమే లేదని అభయమునిచ్చిన దాతవు నీవని, నిన్ను మించిన దైవము లేడని, నిన్ను మించిన దైవము లేడని కావగవచ్చే స్వామివి నీవని ఆశ్రయించి తిని ఆలపించి తిని షిరిడి నివాస శ్రీ సాయి బాబా ఆశ్రయించి తిని. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరు మనందరికీ శ్రీ సాయి రక్ష, శ్రీ సాయి రక్ష, శ్రీ సాయి రక్ష.